అయితే తుయతైరలో కడమ వారైన మీతో, అనగా ఈ బోధను అంగీకరింపక సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొను వారందరితో నేను చెప్పునదేమనగా, మనం ఎక్కడున్నా సరే, ఏ ప్రదేశంలో ఉన్నా సరే, ఏ గుంపులో ఉన్నా సరే, మన యొక్క హృదయమును మన అంతరంగమును పరిశోధించే దేవుడు, మన యొక్క తలంపులను మన యొక్క మనస్సును ఆయన తెలిసిన ప్రభువు మనల్ని చూచి మనల్ని గుర్తిస్తాడు. అయితే ఇక్కడున్న ఈ కడమ వారు, ఈ కొందరు మిగిలిన వారు, వీరు ప్రత్యేకంగా ప్రభు వాక్యము కొరకు వారు నిరీక్షణ కలిగి ఆయన వాక్యానికి అప్పగించుకొని ఈ లోకంలో ఉన్నటువంటి పోకడలు, ఈ లోకంలో ఉన్నటువంటి స్థితిగతులు, మార్పు చేర్పులతో వారు కదలపడకుండా, చెదిరిపోకుండా మనస్సును తిన్నగా ప్రభు వైపు పెట్టుకున్నారు. వారిని గురించి ఈ మాట తెలియజేస్తున్నాడు. సాతాను బోధన అంగీకరింపలేదు వారు. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగమని చెప్పుకొనుచున్న వారు, వారికి దేవుడు తెలియచేస్తా ఉన్నాడు, మీ మీద మరి ఏ భారమును నేను ఇంకా మోపను. సాతాను యొక్క గూఢమైన సంగతులు. కడమవారు మాత్రము వారు ప్రత్యేకముగా ఆ సాతాను బోధకు వారు లొంగలేదు. దేవుని బోధకు వారు అప్పగించుకున్నారు. దేవుని బోధ ఏమిటి? సాతాను బోధ ఏమిటి? దేవుని బోధ తీతు పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం నుండి 14వ వచనం వరకు దేవుడు ఎందుకు బోధిస్తున్నాడు? ఎందుకు తన వాక్యం ఇస్తాడు? ఎందుకు తన వాక్యం ప్రకటిస్తున్నాడు? ఎందుకు కృప చూపుతున్నాడు? ఎందుకు స్వస్థపరుస్తున్నాడు? ఎందుకు దయ్యాల నుంచి విడుదల ఇస్తున్నాడు? ఎందుకు దేవుడు సహాయం చేస్తున్నాడు? ఎందుకు దేవుడు సంరక్షిస్తున్నాడు? ఎందుకు దేవుడు పోషిస్తున్నాడు? ఎందుకు దేవుడు నడిపిస్తున్నాడు? ఎందుకు దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు? ఎందుకు ఆయన ప్రేమిస్తున్నాడు? ఎందుకంటే ప్రభువు ఆయన మనకు బోధించి ఆయన బోధ ద్వారా మనం ఆయనకు అప్పగించుకొని ఈ లోక మాలిన్యము నుండి మనం ప్రత్యేకించబడి ఆయన రానై ఉన్నాడు కాబట్టి ఆయన రాకడ కొరకు మనం ఎంతో తీక్షణంగా అపేక్షతో ఆశతో ఎదురు చూస్తూ మనం ప్రత్యేకంగా ఉండి ఆయన బోధ ద్వారా మన హృదయంను స్వస్థపరచుకుంటూ స్వస్థ బుద్ధి కలిగి ఉండటానికి, ఆయన నీతిలోనికి మనం వెళ్ళటానికి, మన నీతిలోనికి ఆయన లాగడం కాదు, దేవుని నీతిలోనికి మనం వెళ్ళటానికి, ఆయన నీతిని మనం వెంబడించడానికి, ఆయనందు భయము కలిగి మనం ప్రవర్తించడానికి మనం ప్రత్యేకించబడి ఆయన పరిశుద్ధ రక్తం ద్వారా కొనబడ్డాము. సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలముగా మనం ఉండటానికి ఇందుకే దేవుడు బోధ చేస్తాడు. ఇందుకే పాస్టర్స్ బోధ చేయాలి. ఇందుకే దేవుని సేవకులు దైవజనులు బోధించాలి. ఇందుకే సంఘం యొక్క క్షేమము, సంఘం యొక్క పోషణ, సంరక్షణ, సిద్ధపాటు దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది తప్పిందంటే అది సాతాను యొక్క బోధ.
అయితే సాతాను బోధకు మనం అప్పగించుకోకూడదండి. సాతాను బోధ 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనములో సాతాను బోధ ఎలాగుంటుంది చూడండి. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గల వారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని. సాతాను బోధ ఎలాగుంటదంటే మన యొక్క హృదయం యొక్క దురాశలను ప్రేరేపించి మన హృదయం యొక్క దురాశలను ఎంకరేజ్ చేసే విధంగా, ప్రోత్సహించే విధంగా ఉంటుంది. మనకేమిటి దురాశ ఈ లోకంలో? మనకున్న దురాశ ఏమిటి ఈ లోకంలో? ఈ లోకములో నేను జీవించాలి, పరలోకం సంగతి తర్వాత. The first priority I should live in this world. Health and wealth I need. ఆరోగ్యము సంపద నాకు కావాలి, దాని ఆయురారోగ్యము అంటారు. అది ఫస్ట్ ప్రయారిటీ మన హృదయం కోరుకుంటుంది. కానీ ఆత్మీయ స్థితిలో దేవుడు ఏమంటున్నాడంటే అది కేవలం నిష్ప్రయోజనం. దేవుని యొక్క వాక్యమే ప్రయోజనము, అది జీవమును ఆత్మయు అయి ఉన్నది. ఎందుకంటే ఈ లోకంలో మనం జీవించేది నూరేండ్లు మ్యాక్సిమం, తర్వాత చనిపోతాము. కానీ మన ఆత్మ జీవించేది మాత్రం యుగ యుగములు. దానికి నూరేండ్లు కాదు, యుగ యుగములు, అంతము లేనిది. ఆ స్థలము నరకమైతే చాలా భయంకరము, ఓర్చుకోలేము. అది నిత్య జీవము, పరలోక రాజ్యం అయి ఉండాలి అని ప్రభు యొక్క ఆశ, ప్రభు యొక్క ప్రేమ. ఇది మనం కోరుకుంటే అది ఆత్మీయమైన మనస్సు. మనము దారి తొలగి నశించిపోకుండా రక్షించబడడానికి ప్రభు తన వాక్యం ఇస్తాడు. ఆయన వాక్యం మనకెందుకు ఇస్తాడంటే మనం ఆత్మీయ స్వస్థత పొందటానికి, ఆయన వాక్యం వలన మనము పరిశుద్ధపరచుకోవటానికి, ఆయన వాక్యం వలన మన యొక్క జీవితం, మన యొక్క నడత, మన యొక్క క్రియలు అవి సరి చేసుకోవటానికి, ఆయన వాక్యం వలన ఈ అంధకారమైన అబద్ధపు లోకంలో మనం తిన్నగా ఆయన వాక్యపు వెలుగులో ముందుకు కొనసాగటానికి, ఆయన వాక్యం వలన మనం నిత్య జీవం పొందటానికి దేవుడు తన వాక్యమును అందిస్తాడు. అంతేగాని మనల్ని బుజ్జగించడానికి కాదు, మనల్ని ఓదార్చడానికి కాదు, మనల్ని మెప్పించడానికి కాదు, మనల్ని ఏదో చేయటానికి కాదు దేవుని వాక్యం మనకిచ్చేది. ఆది నుండి దేవుడు తన వాక్యమును తన ప్రజలకు, తన బిడ్డలకి ఇస్తున్నాడు. ఎందుకంటే ఆయన వాక్యము వలన మీరు బ్రతకాలి అని దేవుడు ఇస్తాడు. కాబట్టి మనకు ఆత్మీయ జీవితం కొనసాగాలి అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. ఆ వాక్యమును బట్టి మన అడుగులు కదలాలి, మన శరీరం కదలాలి, మన అంతరంగమునున్న సమస్తము ఆ వాక్యమును బట్టి ముందుకు కొనసాగాలి. అది ఆత్మీయ జీవితము అని దేవుడు అంటున్నాడు. ఆ విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి. సంఘమునకు దేవుడు ఇచ్చిన ఆయన మాట చెవిగలవాడు వినుగాక అని ఖచ్చితంగా ప్రభు చెప్తా ఉన్నాడు. దేవుడు తన వాక్యమును, తన బోధను మనకిస్తాడు. అది హితబోధ అన్నాడు దేవుడు.
ఆరోగ్యమైన బోధ మన ఆత్మీయ ఆరోగ్యమును కలుగు చేసేది. అది జనులు ఇష్టపడరు. జనులు ఏమి ఇష్టపడతారంటే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధను ఇష్టపడతారు. వారికి ఉన్న దురాశలకు అనుకూలమైన బోధలు ఇష్టపడతారు ప్రజలు. అందుకనే ప్రభు మనకిచ్చే బోధను మనం అంగీకరించినప్పుడు, ఆ బోధకు మనం అప్పగించుకున్నప్పుడు, మనం నొచ్చుకొని బాధపడి పశ్చాత్తాపడి ఏడిచి విడిచిపెట్టి ప్రభు మార్గంలోనికి మనం వచ్చినప్పుడు అది మన ఆత్మీయ ఆరోగ్యం, మన ఆత్మీయ క్షేమం, అది మన ఆత్మీయ జీవితమును కొనసాగించుకునే స్థితి. అప్పుడు మన విశ్వాస యాత్ర కొనసాగుతూ ఉంటుంది. ఈ లోకంలో చనిపోయిన వెంటనే పరలోకం వెళ్తాం. ఇది ప్రభు యొక్క బోధ. కానీ ఈ లోకంలో ఆ స్థితి లేదు. ప్రజలు, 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 ప్రజలే కానీ దేవుడు కాదు. దేవుడు ముఖ్యం కాదు. పేరు మాత్రం దేవునిదే, కానీ పెత్తనమంతా మనదే. నేటి క్రైస్తవ సంఘాల్లో ఉన్న దుస్థితి అది దుర్బోధలకు, మరి సాతాను బోధకు, సాతానుకి, సాతాను యొక్క గూఢమైన సంగతులకు అప్పగించుకునే స్థితి. అది చాలా భయంకరమైనది. అది మారు మనసు పొందాలంటున్నాడు దేవుడు. వెంటనే ఆ స్థితిలో ఉండకూడదు. అందుకనే ఆయనను ఎరుగుటయే నిత్య జీవము. మనం సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరగకుండా దేవుని యొక్క ఆత్మీయమైన గూఢమైన సంగతులను ఎరుగుటయే నిత్య జీవం. అది ఎవరికి సాధ్యమంటే మనం నిశ్చయించుకోవాలి మన హృదయంలో, ప్రభువా నా ఆత్మీయ రక్షణ నాకు ముఖ్యం, ఈ లోకంలో జీవించడం ముఖ్యం కాదు, ఈ లోకంలో సంపాదించడం ముఖ్యం కాదు, ఈ లోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతలు ముఖ్యం కాదు, ఈ లోకంలో మనుషుల యొక్క అండ దండ ముఖ్యం కాదు, నాకు నీ రక్షణ ముఖ్యం, నీతో సత్సంబంధం, నీతో సమాధాన స్థితి నాకు ముఖ్యం, చనిపోయిన వెంటనే నీ రాజ్యం చేరటం నాకు ముఖ్యం అని మనం ఎప్పుడైతే ఎంచుకుంటామో, డిసైడ్, డిసిషన్, డిటర్మినేషన్, అప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితం తిన్నగా వెళ్తుంది. అది మనం నిశ్చయించుకోవాలండి. లేకపోతే ఉట్టిగానే మోసగించబడతాం, ఉట్టిగానే త్రిప్పబడతాం. కాబట్టి మనం ప్రత్యేకంగా ఉండకపోతే మనకు రక్షణ లేదండి. మన హృదయంలోనికి సాతాను యొక్క గూఢమైన సంగతులు వచ్చేస్తాయి. మన హృదయంలో దేవుని యొక్క గూఢమైన సంగతులు ఉండవు. సాతాను ఉచ్చులో పడిపోతాం. మనం ఎప్పుడైతే ప్రత్యేకంగా ఉంటామో అప్పుడే మనం దేవుని ద్వారా రక్షించబడతాం. అన్య బోధల చేత త్రిప్పబడకుండా జాగ్రత్త పడి మనం గూఢమైన సాతాను సంగతులను మన హృదయంలో చేర్చుకొనకుండా మనం జాగ్రత్త పడి ఉండాలండి. మన అంతరింద్రియమును, మన హృదయమును పరిశోధించే దేవుడు చెప్తున్నాడు ఈ మాట. మన హృదయంలో, మన అంతరంగంలో ఉన్న సంగతులను దేవుడు అంటున్నాడు, గూఢమైన సంగతులు. అవి పక్క వాళ్ళకి తెలియదు, తోటి వారికి తెలియదు, మనుషులకు తెలియదు. కానీ మన అంతరంగంలో, మన హృదయంలో ఉంటాయి అవి. అవి గూఢమైన సంగతులు. అవి దేవుని సంగతులా లేక సాతాను సంగతులా?
మనం ఎప్పటికప్పుడు మెలకువ కలిగి ఉండాలి. మన హృదయములో, మన అంతరంగములో, మన లోపల ఉన్న సంగతులు, గూఢమైన సంగతులు, అవి దేవునికి సంబంధించినవా, సాతానునికి సంబంధించినవా? ప్రభు అంటున్నాడు కడమ వారితో, సాతాను యొక్క గూఢమైన సంగతులు మీరు ఎరగక ఉన్నారు. అది చాలా సంతోషం. మనం అట్టి స్థితిలో ఉండాలండి. లేకపోతే మనం తీర్పులోనికి వస్తాం. ప్రతి విషయము దేవుడు తీర్పులోనికి తెస్తాడు. అవి గూఢమైన విషయాలే. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు, గూఢమైన ప్రతి అంశం అంటే మన హృదయములో, మన అంతరంగములో, మన అంతరింద్రియములలో, మన హృదయంలో, మన మనస్సులో ఉన్న సంగతులను గూర్చి విమర్శ దినమందు దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆయన ప్రతిక్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. అంతరింద్రియములను హృదయములను పరిశోధించి దేవుడు, ప్రతివానికి వాని క్రియ చొప్పున ప్రతిఫలమిచ్చే దేవుడు అని సంఘములన్నీ తెలుసుకుంటారు. తెలుసుకోండి అని ప్రభు మనకు ఆదిలోనే చెప్పాడు, 2000 సంవత్సరాల క్రితమే. మనం నిర్లక్ష్యం చేస్తే అపాయంలో పడేది మనమే. హెచ్చరికను మనస్కరించి జాగ్రత్తగా మనం మన యొక్క జీవితమును సరిచేసుకుంటే అపాయంలో పడకుండా రక్షించబడతాం. ప్రభు రక్షణలో మనం నిలిచి ఉంటాం క్షేమంగా. ఆ రక్షణను మనం పోగొట్టుకోదండి. కాబట్టి మన హృదయంలో గూఢమైన సంగతులను ప్రతి విషయం దేవుడు తీర్పులోనికి తెస్తాడు. అవి సాతానివి కాకూడదు. దేవుని సంగతులతో మన హృదయం నింపుకోవాలి. ప్రభు అంటున్నాడు, అయితే మీరు ప్రత్యేకంగా ఉన్నారు, సాతాను యొక్క బోధను మీరు అంగీకరించలేదు, సాతాను యొక్క గూఢమైన సంగతులను మీరు అంగీకరించలేరు, వాటిని ఎరుగమని ఉన్నారు ప్రత్యేకంగా. కాబట్టి మీ పైన ఇంకా ఏ భారమును నేను మోపను. ఆల్రెడీ మీరు ఈ భారం భరిస్తూ ఉన్నారు, అన్ని భరిస్తున్నారు. మీరు నా నిమిత్తము నిందలు భరిస్తున్నారు, నా నిమిత్తము కొరతలు భరిస్తున్నారు, నా నిమిత్తము దరిద్రం భరిస్తున్నారు, నా నిమిత్తము హింస భరిస్తున్నారు, నా నిమిత్తము సమస్త బాధను మీరు భరిస్తున్నారు. మీరు ప్రత్యేకంగా ఉన్నారు నా కొరకు. ఇంతకంటే భారం నేను ఇంకే భారం మోపను మీ మీద. మీరు ఇట్లాగే ధైర్యంగా, బలంగా, స్థిరంగా ఉండండి అని ప్రభు అంటున్నాడు. ఆదిమ సంఘమునకు కూడా పరిశుద్ధాత్ముడు అపోస్తుల ద్వారా ఇదే హెచ్చరిక చేస్తా ఉన్నాడు. విగ్రహములకు అర్పించిన వాటిని, రక్తమును, గొంతు పిసికి చంపిన దానిని, జారత్వమును విసర్జింపవలెను. ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక.
ఆత్మీయ క్షేమం. మనం ఆత్మీయంగా జీవించి, ఆత్మీయంగా ఆరోగ్యంగా ఉండి, ఆత్మీయంగా క్షేమంగా ఉండి, ఆత్మీయంగా స్వస్థత కలిగి ఉండి ప్రభునందు జీవించాలని ప్రభు మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. చూడండి, విగ్రహములకు అర్పించిన వాటిని తినకూడదు. మీ బంధువులైనా, మీ చుట్టాలైనా, మీ దోస్తులైనా, మీ కులపోళ్ళైనా, మీ సంఘపోళ్ళైనా, మీ ఊరోళ్ళైనా, మీ తోటోళ్ళైనా, మీ పాలోళ్ళైనా, ఎవరైనా సరే విగ్రహములకు అర్పించిన వాటి పాళ్ళు మీ ఇంటికి పంపిస్తే తీసుకోకండి, అవి తినకూడదు. అలాగే రక్తమును తినకూడదు. రక్తం తినకూడదండి. నల్ల అంటారు దాన్ని, నల్ల, కానీ అది తినకూడదు. జ్ఞాపకం ఉంచుకోండి, దేవుడు చెప్తున్నాడు, సంఘం కాదు, పాస్టర్ కాదు, మన సృష్టికర్త, మన విమోచకుడు, మన రక్షకుడు అంటున్నాడు. అవి మనం మనస్కరించాలి. ఏ అర్పితము, ఏ ప్రసాదము, ఏ అర్పితము ఏవి తినకూడదు. ఎందుకంటే అది మన కట్టుబాటు కాదు, మన నిర్ణయం కాదు, దేవుని యొక్క ఆజ్ఞ, the commandment of the living God. మన ఇష్టం కాదు ఇది, సంఘ కట్టుబాటు కాదు, దేవుడు చెప్పిన, నోరు తెరిచి చెప్పిన మాట. కాబట్టి మనం చేయకూడదండి. వాళ్ళకి చెప్పాలి, మా దేవుడు వద్దంటున్నాడు, దేవుని మాట వినాలా, మనుషుల మాట వినాలా, మేము చేయకూడదు, మమ్మల్ని క్షమించండి, మేము చేయకూడదు, తినకూడదు. రక్తం కూడా తినకూడదండి. గొంతు పిసికి చంపిన దానిని తినకూడదు. రకరకాల ఆహారాలు, విపరీతమైన ఆహారాలు, రకరకాల పద్ధతులు ఉంటాయి కదా. ప్రాంతానికి ఒకటి, కులానికి ఒకటి, వంశానికి ఒకటి, ఊరికొకటి, దేశానికి ఒకటి, ప్రపంచమంతటా రకరకాల పద్ధతులు ఉంటాయి తినే ఆహారాలు. ఆ ఆహారాలు, ఆ రకరకాల పద్ధతులు దేవునికి వ్యతిరేకమైనవి, మనం తినకూడదు. అవి ఎందుకు వస్తాయంటే తిండిబోతుతనాన్ని బట్టి వస్తాయి. అలాగా మనం జాగ్రత్త పడాలి. భోజనమును బట్టి మనం ప్రవర్తించకూడదు. తర్వాత జారత్వము. జారత్వము అంటే నేడు ప్రపంచములో, సమాజములో చాలా సర్వసాధారణం. జారత్వం సర్వసాధారణం అయిపోయింది. ఆ జారత్వము ఏమాత్రం మన అంతరంగంలోనికి రాకూడదు, ఏమాత్రం మనం దానిని ఇష్టపడకూడదు, ఏమాత్రం దానిలో మనం జీవించకూడదు. జారత్వము, జారత్వం సంఘాలలో కూడా నేడు జారత్వము వచ్చేసింది. దేవుని సంఘాల్లో, దేవుని మందిరాలలో జారత్వము. ఇవన్నీ విగ్రహము నుండి ప్రారంభించబడతాయి. విగ్రహం అంటే ఒక రూపం, ఒక మనిషి, ఒక బొమ్మ, ఒక వస్తువు, ఏదైనా సరే మనం చూచేది ఒకటి నుండి ప్రారంభించబడి, ఆ విగ్రహము నుండి ప్రారంభించబడి, జీవము గల దేవుని వైపు నుంచి ఆ విగ్రహం పైన మన దృష్టి, మన మనస్సు వెళ్ళిపోతుంది. తద్వారా ఆ విగ్రహానికి సంబంధించిన, ఈ లోకానికి సంబంధించిన, మనుషులకు సంబంధించిన అపవిత్రమైన స్థితిగతులలోనికి, మనస్సులోనికి మనం ఈడవబడతాం. అది మన దురాశల చేత మనం ఈడవబడతాం. సాతాను యొక్క గూఢమైన సంగతుల ద్వారా మనం ఆవరించబడతాం. మనకు అసలు తెలియదు, అలాగ మైకంలోకి వెళ్ళిపోయి నశించిపోయే వరకు మనం చెడిపోతాం. అలాంటి స్థితి అది విగ్రహారాధన నుంచి మొదలయ్యి జారత్వంలోనికి వెళ్తుంది. విగ్రహం అంటే మనుషులు, రూపము, వస్తువు. మీరు ఇష్టపడే ఏ రూపమైనా, మీరు ఇష్టపడే ఏ వస్తువైనా అది విగ్రహ ఆరాధన. మీ ఇష్టాన్ని మార్చుకొని దేవుని వైపు మీరు తిప్పుకోవాలి. మీ ఇష్టాన్ని దేవునిని ప్రేమించి ఆయనను హత్తుకోవాలి. లేకపోతే మనం నశించిపోతాం, ఈ లోకంలో త్రిప్పబడతాం, ఈ లోకంలో నశించిపోతాం. చాలా జాగ్రత్తగా మనము జీవించాలండి. సంఘములో, దేవుని సహవాసములో దానికి ఏమాత్రము చోటు లేదండి. అందుకే ఖచ్చితంగా చెప్తున్నాడు, ఈ భారము తప్ప ఇంకా ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను. ప్రభు అంటున్నాడు, నేను వచ్చు వరకు మీకు కలిగి ఉన్న దానిని గట్టిగా పట్టుకొనుడి. వారు ఏం కలిగి ఉన్నారు? వారు ప్రభువుని కలిగి ఉన్నారు, వారు రక్షణను కలిగి ఉన్నారు, వారు ప్రభు ద్వారా విశ్వాసము కలిగి ఉన్నారు, వారు ప్రభునందు సమాధాన స్థితిని కలిగి ఉన్నారు. వారు కలిగి ఉన్న దానిని ప్రభు అంటున్నాడు, మీరు గట్టిగా పట్టుకోండి, కలిగి ఉన్న దానిని విడిచిపెట్టొద్దు. మనకు దేవుడు ఏమి ఇచ్చాడు? మనం ఏం కలిగి ఉన్నాం? మనకు ప్రభు ఏమిచ్చాడంటే రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణను మనము గట్టిగా పట్టుకోవాలి. రక్షణ అనగా ఈ రోజుల్లో రక్షణ అంటే ఎలాగా అయిపోయింది? రక్షణ అంటే అనారోగ్యాలు పోవడం, స్వస్థతలు కలగటం, దెయ్యాలు, భూతాలు, చేతబడులు విడుదల పొందటం. రక్షణ అంటే ఉద్యోగం రావటం, రక్షణ అంటే ఈ లోకంలో ఏదో సంపాదించుకోవడం, రక్షణ అంటే కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోవడం, రక్షణ అంటే రకరకాల విషయాలు. అవన్నీ ఈ లోక జీవితానికి సంబంధించినవి, నూరేండ్లకు సంబంధించినవి. అది రక్షణ కాదండి. ఏనాడు, ఎప్పుడు, ఎక్కడ దేవుడు అది మాట తెలియచేయలేదు. రక్షణ అంటే మన యొక్క ఆత్మ స్వస్థత పొంది, మన ఆత్మీయ ఆరోగ్యం కలిగి, మనకున్న పాపాలు, శాపాలు, దోషాలు, దుర్నీతులంతా తొలగించబడి, మనము కడగబడి, పవిత్రపరచబడి, ప్రభుకు అప్పగించుకొని అనుదినం ప్రభునందు భయభక్తులతో ఆయన మాటకు మనం అప్పగించుకొని ఆయనకి ఇష్టంగా మన జీవితాన్ని, మనస్సుని, హృదయాన్ని, తలంపులను మార్చుకుంటూ భయముతో మనం కొనసాగటము రక్షణ అన్నాడు దేవుడు. కాబట్టి దేవుడు అన్నది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఈ మనుషులు, ప్రజలు అన్నవి కొట్టుకుపోతాయి.
అందుకనే రక్షణ అంటే ఏంటో మనము ఎప్పటికీ మర్చిపోని విషయం ఏంటంటే మన ఆత్మీయ రక్షణ. శారీరకమైన కాపుదలలు, ఆయుర ఆరోగ్యాలు కాదండి రక్షణ అంటే. Health and wealth is not salvation. మన యొక్క ఆత్మీయమైన విడుదల, మన ఆత్మీయమైన స్వస్థత, సౌండ్ మైండ్, సౌండ్ హార్ట్, దేవుని యందు భయము భక్తి కలిగి ఆయనకిష్టమైన భక్తి చేస్తూ ఆయన నీతిలో మనం నడుచుకోవడమే రక్షణ. అది మనం గట్టిగా పట్టుకోవాలంట ప్రభు అంటున్నాడు. అది దేవుని బోధ. ఆ దేవుని బోధను గట్టిగా పట్టుకోవాలి అని ప్రభు ఇచ్చిన హెచ్చరిక సంఘానికి, కడమ వారికి, మిగిలిన వారికి, కొద్దిగా ఉన్న వారికి, ప్రత్యేకంగా ఉన్న వారికి ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. ప్రత్యేకంగా ఉండకుండా కలిసిపోయిన వారికి దేవుడు వార్నింగ్ ఇచ్చాడు, మీరు బయటికి రండి, ఆ క్రియలలో పాలివారుగా ఉండకండి, నా వైపు తిరగండి, మారు మనసు పొందండి, లేకపోతే మీరు నశించిపోతారు.